ఒకప్పుడు ఆ ఆసుపత్రి అంటేనే ధైర్యం, ప్రజల ప్రాణాలకు భరోసా, చేతులెత్తి మొక్కే స్థాయిలో వైద్య సేవలు అందించిన హాస్పిటల్ అది. అలాంటి ఆసుపత్రిలో వైద్యం వ్యాపారంగా మారుతోంది. స్థానిక డాక్టర్లు లేక జీతం కోసమే అన్నట్టుగా అక్కడి వైద్యుల సేవలు జరుగుతున్నాయి. ఇంతకీ ఏంటి ఆసుపత్రి? జిల్లాలో మంచి పేరున్న ఆ ఆసుపత్రి ఇప్పుడెందుకు అవినీతి అడ్డాగా మారింది? Let's watch.
మట్టి పనికైనా సొంతవారు ఉండాలనే నానుడిని ప్రకాశం జిల్లా వాసులు గుర్తు చేసుకుంటున్నారు. దేవుడు ప్రాణం పోస్తే ఆ ప్రాణాలను కాపాడి మనిషిని బ్రతికించేది వైద్యుడు. అయితే ఆ వైద్య వృత్తిలో ఉన్నవారు కేవలం డబ్బుల కోసమే పనిచేస్తే ఎలా ఉంటుందో అందుకు నిదర్శనంగా నిలుస్తుంది ongole rims. కోవిడ్ సమయంలో బయటకు రావడానికి కూడా భయపడుతున్న సమయంలో రిమ్స్ వైద్యులు, స్టాఫ్ ధైర్యంగా బాధితులకు వైద్య సేవలు అందించారు. ప్రైవేట్ ఆసుపత్రిలో లక్షలు పోసిన ప్రాణాలు దక్కుతాయనే నమ్మకం లేని సమయంలో రూపాయి ఖర్చు లేకుండా వైద్య సేవలు అందించారు. ఆ సేవలకు ఎంతో మంది పేషెంట్లు డిశ్చార్జ్ అయ్యే సమయంలో చేతులెత్తి మొక్కి బయటకు వెళ్లేవారు. కోవిడ్ సమయంలో అక్కడి సిబ్బంది వైద్య సేవలు నిర్వహించడానికి కారణం ఆ సమయంలో రిమ్స్లో పనిచేసే వారంతా ప్రకాశం జిల్లా వాసులు కావడం. తమ వారిగా భావించి మంచి వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో అప్పట్లో పనిచేశారు అక్కడి సిబ్బంది. అయితే ప్రస్తుతం రిమ్స్ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఎక్కడెక్కడి నుంచో వైద్యులు, ఇతర సిబ్బంది ఇక్కడికి బదిలీలపై రావడంతో ఉద్యోగాలైతే చేస్తున్నారు. కానీ చేసే ఉద్యోగాన్ని సొంతం చేసుకుని చేయలేకపోతున్నారనే విమర్శలు వస్తున్నాయి. ఇష్టం లేకుండా వచ్చిన వైద్యులే ఎక్కువ మంది ఉండడం, వైద్యులు ఎప్పటికైనా తమ జిల్లాలకు బదిలీ అయి వెళ్లిపోతామనే భావనలో ఉండడంతో ఎవరూ ఓన్ చేసుకుని వైద్య సేవలు అందించలేకపోతున్నారట. ఇక్కడ సుమారు 20 రకాల వైద్య సేవలు అందిస్తుండగా ఏ ఒక్క హెచ్ఓడి కూడా ఒంగోలులో ఉండరు. వారికి ప్రభుత్వం హెచ్ఆర్ ఇస్తున్నా రోజు సొంత పట్టణాలకు వెళ్లి వస్తూనే ఉంటారు. కొందరు డాక్టర్లు డెప్యుటేషన్ పై వేరే చోట విధులు నిర్వహిస్తున్నారు. దీంతో ఇక్కడికి వచ్చే పేషెంట్ల పట్ల వైద్యులకు బాధ్యత కరువైపోతోందంటున్నారు స్థానికులు. రిమ్స్లోనే మెడికల్ కాలేజీ ఉండగా ఒక్కో విభాగానికి నలుగురైదుగురు పీజీ విద్యార్థులు ఉన్నారు. అయితే డాక్టర్లు సమయానికి రాకపోవడంతో వైద్య సేవల కోసం ఇక్కడికి వచ్చే పేషెంట్లు గంటల కొద్దీ వేచి చూడాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వైద్యుల సంగతి ఇలా ఉంటే నర్సులది పెద్ద మాఫియానే నడుస్తోందని ఆరోపణలు ఉన్నాయి. డాక్టర్లు కమాండ్ చేసి ఉద్యోగం చేయించే పరిస్థితి అయితే లేదు. ఏదైనా డాక్టర్ గట్టిగా పనిచేయాలని ఒత్తిడి తీసుకొస్తే వారిని బ్లాక్మెయిల్ చేసి ఆరోపణలు చేసి బెదరగొడుతున్నారు. దాంతో డాక్టర్లు కూడా తమ ఉద్యోగం వరకు మాత్రమే చూసుకుని వెళ్లిపోతున్నారు.
ఇక్కడ అందే వైద్య సేవలు అంతంత మాత్రంగానే ఉండగా ఇక డాక్టర్లు ప్రైవేట్ క్లినిక్లతో ఒప్పందాలు చేసుకుని దందాలు చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఓపీ తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళితే రోగుల్ని ప్రైవేట్ డయాగ్నోస్టిక్ సెంటర్లు, క్లినిక్లకు పంపుతున్నారు. ఇక్కడ ఓపీ మాత్రమే ఫ్రీ, బ్లడ్ టెస్టులు, నార్మల్ ఎక్స్రే తప్ప ఏ పరీక్ష అయినా జేబుకు చిల్లు పడాల్సిందే. నిబంధనల ప్రకారం రిమ్స్ లో 250 రకాల మందులు అందుబాటులో ఉండాల్సి ఉండగా 60కి మించి దొరకడం లేదు. గ్యాస్ట్రోస్కోపీ విభాగం పనిచేయదు. సిటీ స్కాన్ ఉన్న రోజులో కొంతమందికి స్కాన్ తీస్తున్నారు. ఒక్కోసారి రక్త పరీక్షలు, అల్ట్రా స్కానింగ్ వంటి వాటికి కూడా బయట డయాగ్నోస్టిక్ సెంటర్లకు వెళ్లి 1000 నుంచి 5000 వరకు వదిలించుకోవాల్సి వస్తోంది.
టెస్ట్లు దాదాపు లేదండి, అన్నీ ఇక్కడే చేస్తున్నాం. ఎక్సెప్ట్ కొన్ని ఒక్కోసారి అవసరం అవుతాయి బయటికి, ఇక్కడ ఉండవు అన్నమాట టెస్ట్లు. అలాంటివి కొంచెం బయటికి ఎప్పుడన్నా రాస్తారు కానీ it's not a regular process అన్నమాట. ఒక జబ్బు ఉందనుకోండి, దానికి తగ్గ ఇన్వెస్టిగేషన్స్ కొన్ని కేసుల్లో మాత్రమే ఇక్కడ జరగవు అవి. అలాంటప్పుడు ఇట్లా బాబు ఇది అంటే కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు, కొంతమంది లేదు సార్ ఎట్లాగా అంటే will make some other arrangement అన్నమాట.
మన ఆసుపత్రిలో ఎటువంటి మందుల కొరత లేదు. సరిపడా మందులు అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ఎస్పెషల్లీ మంకీపాక్స్ వైరస్ మన భారతదేశంలో 2-3 కేసులు నోటిఫై అయినాయి. దానికి సంబంధించినటువంటి మందులన్నీ ఒక కోవిడ్లో జర్మన్ షెడ్స్ అనేటువంటివి అందుబాటులో ఉన్నాయి కాబట్టి కోవిడ్కి తాత్కాలికంగా ఏర్పాటు చేసినటువంటివి స్పెషలైజ్డ్ వార్డ్స్ ఉన్నాయి, వాటిల్ని ఉపయోగించుకుంటున్నాము. త్వరితగతిన ఏదైనా ఎమర్జెన్సీ కేసులు శ్వాసకోశ సంబంధించిన అటువంటి ఊపిరి ఆడని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళకి వెంటిలేటర్ సదుపాయం, బైపాప్ మిషన్స్ అవన్నీ అందుబాటులో ఉంచాము.
ఇక హాస్పిటల్లో అభివృద్ధి, మెయింటెనెన్స్ కూడా పడకేసే. పర్యవేక్షణ లేకపోవడంతో కనీస సదుపాయాలు కూడా కరువయ్యాయి. ఆరోగ్యశ్రీ నుంచి వచ్చిన కోట్లాది రూపాయల్ని వినియోగించి ఆసుపత్రి అభివృద్ధి చేసి మంచి వైద్యం అందించాలనే ఆలోచన కూడా రావడం లేదు. రోగులకు ఉచితంగా వైద్యం అందించడానికి ప్రభుత్వం పలు రకాలుగా నిధులు కేటాయిస్తున్నా వాటిని వినియోగించుకోలేని పరిస్థితుల్లో ఇక్కడి సిబ్బంది ఉన్నారు. చివరికి మంచి నీరు తాగాలన్నా బయట నుంచి తెచ్చుకోవాల్సి వస్తోంది. రిమ్స్ లో అందుబాటులో ఉన్నవి కాకుండా ఇతర పరీక్షలు అవసరమైతే బయట ల్యాబ్తో టైఅప్ చేసుకుని టెస్టులు చేయించాలి. అయితే ఈ ఫైల్ ఏడాది కాలంగా పెండింగ్ లోనే ఉంది. జిల్లా కలెక్టర్ టర్మ్స్ అండ్ కండిషన్స్ రాసి పంపమని చెబితే ఆ ఫైల్ పక్కన పడేశారు. ఎమర్జెన్సీ మందుల కోసం కూడా ప్రత్యేక ఫండ్ ఇతర ఫార్మసీల నుంచి తెప్పించుకునే వెసులుబాటు ఉన్నా అది కూడా చేయడం లేదు ఇక్కడి వైద్యులు. అంతేకాకుండా కనీసం ఐసీయూలో ఏసీలు పాడైతే పేషెంట్లు ఇబ్బంది పడాలే కానీ సకాలంలో స్పందించి బాగు చేయించే చర్యలు మాత్రం తీసుకోవడం లేదు.
ఇక్కడ రెండు సెకండ్ ఫ్లోర్లో క్యాజువాలిటీలో ఏసీలు సరిగ్గా పనిచేస్తలేదండి. కంప్లైంట్ ఇచ్చారు పబ్లిక్ అందరు కలిసి. నిన్న వచ్చి చెప్తే నేను కంప్లైంట్ ఇస్తే ఈరోజు వచ్చేసారు. కానీ అప్పటి వరకు సరిగ్గా పనిచేస్తలేదు. ప్లీజ్ దయచేసి గవర్నమెంట్ వారిని ఏసీలు పనిచేసేలాగున హెల్ప్ చేయమని గవర్నమెంట్ వారు కోరుతున్నాను.
డాక్టర్లు మరి ములాఖత్ అవటం వల్ల ఇక్కడికి వచ్చే ఏ డాక్టర్ని ఏ టెస్ట్కైనా బయటికి పోవాలంటారు. నేను అడుగుతున్నా, ఈరోజు మీరు మరి ఒంగోలులో ప్రభుత్వ వైద్యశాలలో అన్ని సదుపాయాలు ఉన్నాయి కదా, ఒక ఎక్స్రే తీసుకోవడానికి 3 రోజులు ఎందుకు పడుతుంది? ప్రతి ఒక్క హాస్పిటల్స్లో కూడా అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి వాటన్నిటిని కూడా మీరు ప్రక్షాళన చేసి హాస్పిటల్స్లో మరి వచ్చిన రోగి బయటకు పోకుండా అన్ని సదుపాయాలు కల్పించాలని చెప్పి కూడా తెలియజేస్తారు.
మారుతున్న కాలం ప్రకారం ప్రభుత్వ వైద్యశాలల్లో చాలా మార్పులు రాష్ట్రంలో వచ్చాయి. కానీ ఒంగోలులోని రిమ్స్ వైద్యశాల మాత్రం దశాబ్దాల వెనక్కి పరుగులు తీస్తోంది. ఇందుకు కారణం ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్కరూ కేవలం జీతం కోసం మాత్రమే పనిచేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్, స్థానిక మంత్రి, ఎమ్మెల్యే రిమ్స్ పై దృష్టి పెట్టాలని కోరుతున్నారు స్థానికులు. గతంలో దామచర్ల జనార్దన్ ఏర్పాటు చేసిన విధంగా రిమ్స్ అభివృద్ధి కమిటీ ఏర్పాటు చేసి పర్యవేక్షణ చేయించాలంటున్నారు.